Hi friends, welcome back to our channel. మహిళల సాధికారత కోసం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చింది కేంద్రం. దీని ద్వారా ప్రతి మహిళ నెలకు 7,000 రూపాయలు పొందొచ్చు. మరి ఈ స్కీమ్ ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దేశంలోని పౌరుల కోసం కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మహిళల సాధికారత కోసం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చింది. అదే ఎల్ఐసి బీమా సఖీ యోజన. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు నెలకు 7,000 రూపాయలు ఇవ్వనున్నారు. డిసెంబర్ 9 ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్యానా పర్యటన సందర్భంగా ఈ స్కీమ్ ప్రారంభించారు. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేలా ఈ పథకాన్ని డిజైన్ చేశారు. స్కీమ్లో భాగంగా మహిళలను ఎల్ఐసి ఏజెంట్లుగా చేర్చి వారికి నెల నెల స్థిరమైన ఆదాయం వచ్చేలా చేస్తారు. బీమా సఖీ యోజన ప్రధాన లక్ష్యం గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా ఆర్థిక సహాయం అందించడం. Life Insurance Corporation of India భాగస్వామ్యంతో ఈ స్కీమ్ షురూ చేస్తున్నట్లు పిఎంఓ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. 18 నుంచి 70 ఏళ్ల లోపు మహిళలు ఇందులో చేరొచ్చు. అయితే వారు తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. Life Insurance Corporation of India భాగస్వామ్యంతో ఈ స్కీమ్ షురూ చేస్తున్నట్లు పిఎంఓ విడుదల చేసిన ప్రకటనలో పేర్కొంది. 18 నుంచి 70 ఏళ్ల లోపు మహిళలు ఇందులో చేరొచ్చు. అయితే వారు తప్పనిసరిగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి. ఈ పథకం కింద మహిళలకు ఆర్థిక అక్షరాస్యత, బీమా రంగంపై అవగాహన కల్పించడానికి మొదటి 3 సంవత్సరాలు ప్రత్యేక శిక్షణ, స్టైఫండ్ ఇస్తారు. శిక్షణ తర్వాత మహిళలు ఎల్ఐసి ఏజెంట్లుగా పనిచేయాలి. గ్రాడ్యుయేట్ బీమా సఖీలు కూడా ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్ పాత్రలో పనిచేసే అవకాశం పొందుతారు. ఈ పథకం ప్రారంభంలో మహిళలకు మొదటి ఏడాది ప్రతి నెల 7,000 రూపాయలు అందజేస్తారు. రెండో ఏడాది 6,000, మూడో ఏడాది 5,000 ప్రతి నెల అందజేస్తారు. ఇలా మూడేళ్లలో 2 లక్షల కంటే ఎక్కువగా అందుకుంటారు. టార్గెట్ పూర్తి చేసిన బీమా సఖీలకు ప్రత్యేక కమిషన్ కూడా ఇవ్వబడుతుంది. ఈ పథకంలో మొదటి దశలో 35,000 మంది మహిళలకు బీమా ఏజెంట్లుగా ఉపాధి కల్పించనున్నారు. తర్వాత మరో 50,000 మంది మహిళలకు ఈ పథకం కింద ప్రయోజనాలు అందజేయనున్నారు. ముందుగా అధికారిక వెబ్సైట్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత క్లిక్ ఫర్ బీమా సఖీ ఆప్షన్ పై క్లిక్ చేసి ఇచ్చిన ఫామ్లో మీ పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి వివరాలతో పూరించాలి. చివరిగా క్యాప్చా కోడ్ను నమోదు చేసి సబ్మిట్ పై క్లిక్ చేస్తే సరిపోద్ది. మీరు పని చేయాలనుకుంటున్న బ్రాంచ్ను ఎంచుకోవడం ముఖ్యం. అదేవిధంగా ప్రతి బీమా సఖీ ఏడాదికి కనీసం 24 పాలసీలను అమ్మాలనే కండిషన్ ఉంది.